Hi friends, welcome to the GRB chef. ఈరోజు అయితే చపాతీ పన్నీర్ బఠానీ కర్రీ అయితే చేశానండి. పన్నీర్ బఠానీ కర్రీ అయితే సేమ్ రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉంటుంది. ఇంకా చపాతీ అంటారా, దూదిలాగా అయితే ఉంటుందండి. మరి ఎలా చేయాలి అనేది ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్గా అయితే ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు కూడా గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఈ గోధుమ పిండిలో మనకి సరిపడినంతగా సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్గా చిన్ని కప్పుతో ఆయిల్ కూడా వేసుకోండి. వాటర్ వేస్తూ కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలుపుకుంటూ ఉంటే మనకి కరెక్ట్గా పిండి అనేది ముద్దగా అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా కలిపిన తర్వాత మనమైతే మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్గా కర్రీ అయితే రెడీ చేసుకుందామండి. ఫస్ట్గా ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్గా అయితే పన్నీర్ అయితే ఫ్రై చేసుకుందాం. పన్నీర్ ఎప్పుడు కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోండి. ఎందుకు అంటే పన్నీరు చిన్న ముక్కలు కట్ చేసుకుంటే కర్రీ ప్రతి ముద్దకి కూడా పన్నీర్ అనేది తగులుతూ ఉంటుందండి. అందుకనే ఎప్పుడు కూడా పన్నీరు చిన్న ముక్కలే కట్ చేసుకోవాలి. ఈ పన్నీరు ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుంటే సరిపోతుంది. పన్నీర్ అంతా తీసిన తర్వాత అదే ఆయిల్లో ఆనియన్స్ ఒక కప్పు వేసుకోండి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోండి. లైట్గా కొత్తిమీర, ఒక చిన్న కప్పు మెంతి పౌడర్ అండి, అది కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనము ఆయిల్లో అయితే వేయించుకుందాము. ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ గ్రేవీ కోసం ఒక 2 టమాటో, గసగసాలు, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కూడా నేను మిక్సీ అయితే చేశానండి. అదే మిక్సీలో వాటర్ వేసి మనం కర్రీలో వేసే అలవాటు చాలా మందికి ఉంటుంది. ఈ కర్రీకి అయితే ఈ వాటర్ అయితే సరిపోతుందండి. నార్మల్గా ఇంకా వాటర్ అయితే యాడ్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. ఈ టమాటా పేస్ట్ కూడా మొత్తం ఆయిల్లో వేగితే బాగుంటుంది. ఒక చిన్ని కప్పు బఠానీ కూడా వేసుకోండి. కారం అయితే సరిపడినంతగా కూడా మీరు వేసేసుకోండి. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పన్నీర్ ఉంది కదా, ఆ పన్నీర్ కూడా వేసేసుకోండి. ఒక చిన్ని కప్పు మసాలా. ఇవన్నీ వేసిన తర్వాత అన్నీ కూడా బాగా కలుపుకుందాము. ఇవన్నీ కలిపిన తర్వాత మూత అయితే పెట్టేసేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, పన్నీర్ బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనము సాల్ట్ అనేది యాడ్ చేయలేదండి, ఎందుకంటే బఠానీ ఉడకదు కాబట్టి. ఇప్పుడైతే బఠానీ ఉడికిపోయింది కాబట్టి సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మరొకసారి మొత్తం కర్రీ అంతా కూడా కలుపుకోండి.
ఫ్లేవర్ అయితే అదిరిపోయిందండి. అన్ని మసాలాలు అవి చాలా చక్కగా వేసాం కాబట్టి కొత్తిమీర అలా పైన వేసుకుంటే మనకి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చపాతీలోకి ఎప్పుడు కర్రీ అయితే ఇలానే చేయాలండి. మనకి గ్రేవీ పెద్దగా అవసరం ఉండదు చపాతీకి. రైస్లోకి అయితే గ్రేవీ కావాలి కాబట్టి నేను అందుకే ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేయలేదండి. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్గా అయితే నేను చపాతీ కూడా రెడీ చేసేసానండి. ఆల్రెడీ వీడియో చాలా లెంతీ అయిపోతుంది, నేను అందుకే చపాతీ కూడా నేను ఒత్తేసాను. ఆల్రెడీ అది అందరికీ తెలుసు కదా ఒత్తడం అనేది, అందుకే నేను ఆ వీడియో అయితే నేను చూపించలేదు. ఈ చపాతీ కాల్చేటప్పుడు లైట్గా ఆయిల్ వేసుకుంటూ కాల్చుతూ ఉండండి. డైలీ తినేవాళ్ళు చపాతీకి ఆయిల్ అనేది అసలు వేయకూడదండి. ఎప్పుడో ఒకసారి తినేటప్పుడు ఆయిల్ వేసుకున్నా సరే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో చపాతీ కూడా. పిండి ఎప్పుడూ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే నానబెట్టుకుంటే చపాతీలు చాలా బాగా పొంగుతూ ఉంటాయండి, దూదుల్లాగా ఉంటాయి. మనకి చపాతీ కూడా రెడీ అయిపోయిందండి. ఇలా చపాతీలన్నీ కూడా చేసిన తర్వాత వేడివేడిగా పన్నీర్ కర్రీ అయితే వేసుకొని చపాతీ అయితే తినేద్దాము. చూసారు కదండి, మనకైతే చపాతీ పన్నీర్ బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. మనమైతే వేడివేడిగా తింటే అదిరిపోతుంది. అసలు సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.